నమస్తే, SR7TV news కి స్వాగతం. ఎక్కడైతే ఆదివాసులకు అన్యాయం జరుగుతుందో అక్కడే నేనుంటా, అన్యాయాన్ని ప్రతిఘటిస్తా. గొప్ప వీరయ్య దొర. ములుగు జిల్లా మంగపేట మండలంలో మల్లూరు గ్రామ పంచాయతీలో ఆదివాసులకు నిర్వహించవలసిన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం పేసా గ్రామ సభ నిర్వహించాలి. కానీ గిరిజన ప్రజలకు గ్రామ సభ ద్వారా కొబ్బరికాయల వేలంపాటలు నిర్వహించాలి. వారికి వచ్చే ఆదాయానికి ప్రభుత్వ పాలన అధికారులు గండి కొడుతున్నారు. ఆదివాసుల బతుకులతో ఆటాడుకుంటున్నారు. ఈ విషయం పేసా మొబిలైజర్ తాటి విజయ్ ద్వారా తెలుసుకొని కొన్ని మన్యసీమ పరిరక్షణ సమితి డోలు దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు గొప్ప వీరయ్య దొర ఆదివాసీపై జరుగుతున్న అన్యాయంపై ప్రభుత్వం అధికారులను నిలదీశారు. మా ఆదివాసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మల్లూరు గ్రామ మొబిలైజర్ తాటి విజయబాబు, మల్లూరు గ్రామ పేసా ఉపాధ్యక్షులు యాలం రాజశేఖర్, మల్లూరు పేసా కార్యదర్శి కల్తీ ఆనంద్ కుమార్, నాయకపోడ్ సేవా సమితి జిల్లా అధ్యక్షులు పెద్ది సతీష్, గ్రామస్తులు సోడే భూపతి తదితరులు హాజరయ్యారు. Reporting by SR7TV news reporter, Mulugu Eturu Nagaram division reporter Nallaboina Laxman దొర.
రైటా? నా పేరు గొప్ప వీరయ్య, మన్యసీమ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు. ములుగు జిల్లా మంగపేట మండలం షెడ్యూల్ ఏరియా ఏజెన్సీ ప్రాంతం మల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోనే పీసా యాక్ట్ ప్రకారం ఈరోజు కొబ్బరికాయల ఏలంపాట ఉన్నదని చెప్పి కరపత్రాలు పంచి రాత్రి డమ్కాలు, డప్పు మోత మోగించి తర్వాత ఈరోజు పంచాయత్ సెక్రటరీ గారు మేము పోస్ట్ పోన్ చేసినామని చెప్తున్నారు. పోస్ట్ పోన్ ఎందుకు చేసినారంటే దాని అనే రకరకాల ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. మేము గమనించింది ఏంటంటే నాన్ ట్రైబల్ బెదిరింపులకు అధికారులందరూ భయపడి ట్రైబల్ చట్టాలు, ప్రభుత్వ గిరిజన చట్టాలను అమలు చేయటంలో రకరకాల కుంటి సాకులు చెప్పి వాళ్ళ పూట గడుపుడు, వాళ్ళ భత్యాలు వసూలు చేసుకొని ప్రవర్తిస్తున్నారు. అసలైన గిరిజన చట్టం, పేసా చట్టాన్ని అమలు చేయడానికి అధికారులు, డిపిఓ గారు, ఎంపీఓ గారు, పంచాయత్ సెక్రటరీ ఎవరు సుముఖంగా లేరు. వీళ్ళకి కావాల్సిన మేవులు కావాలి. మరి నాన్ ట్రైబల్ మాట ఎన్ని సంవత్సరాలు వింటారు? ఇక్కడ ప్రభుత్వ గిరిజన చట్టాలు, పేసా చట్టం ప్రకారం మేము గ్రామ పంచాయతీ పరిధిలో కొబ్బరికాయల ఏలం పాట పెడతామని చెప్పి బాజాపుగా డమ్కా చేసి కరపత్రాలు పంచి ఈరోజు నాన్ ట్రైబల్ మాటలకి తలొగ్గి ఏ చట్టం లేని నాన్ ట్రైబల్ నివాసం ఉంటున్నారు ఇక్కడ. అలాంటి వాని దొంగ మాటలు నమ్మి ఇక్కడ వీళ్ళు సరిగా అడ్మినిస్ట్రేషన్ చేస్తలేరు. మంచిగా పరిపాలన చేసే ప్రభుత్వ అధికారులు కావాలని కోరుతున్నాము. ఒకవేళ వీళ్ళు చేత కాకపోతే మాదేదో గిరిజనులకి ఒప్పచెప్తే గిరిజనుల మేము పరిపాలన చేసుకొని అభివృద్ధి చెందుతామని కోరుకుంటున్నాము. మరి మీ అభివృద్ధి చెందాలనా, లేకపోతే వీళ్ళు దొంగ మాటలు నమ్మాలనా, అధికారులు దొంగ మాటలు నమ్మాలనా అనేది మరి ప్రభుత్వం గమనించాలి. ఈ ఇప్పటికి 77 సంవత్సరాలు అయితే స్వతంత్రం వచ్చి ఈ నాన్ ట్రైబల్ దొంగ మాటలు, చట్టం లేని, రైట్ లేని షెడ్యూల్ ఏరియాలో గిరిజనేతలు ఎవరైతే ఉన్నారో చట్టం రూల్స్ లేని, యాక్ట్ లేని వాడు చెప్పిన మాట వింటున్నారు. ఇక్కడ ప్రభుత్వ గిరిజన చట్టాలున్న గిరిజన సంఘాలు, గిరిజనులు, గిరిజన పెద్ద మనుషులు, గ్రామ పెద్ద మనుషులు చెప్పిన మాట సరిగా అధికారులు ఎవరు వింటలేరు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు గ్రామ సభ పెడతారు, ఇష్టం వచ్చినప్పుడు వాయిదా వేస్తారు. మరి జనము ఇక్కడికి వచ్చి ఎన్దిరిగి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి అన్నిటికంటే ఏంటంటే ముఖ్యంగా సరిగా పరిపాలన చేసే అధికారులుగా రావాలని కోరుతున్నాము. డిపిఓ గారికి ఫోన్ చేశాము, ఎంపీఓ గారికి ఫోన్ చేశాము. ఏదో ఇప్పుడు నాలుగు దుకాణాలు ఉన్న వాళ్ళు బెదిరిస్తారికి బెదరపడి మాకు గిరిజనులు లబ్ధి చేకూరే గ్రామ సభను వాయిదా వేసి వీళ్ళు సైలెన్స్గా వెళ్ళిపోయినారు, గ్రామ పంచాయతీ తాళం వేసుకున్నారని. భారత ప్రభుత్వం ప్యాసా యాక్టు, రాష్ట్ర ప్రభుత్వం PESA act, Panchayat Raj extension schedule area act ప్రకారము గిరిజనులకు అభివృద్ధి చెందవలసిన అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన చట్టాన్ని అంధాకారములకు, గిరిజనులను అంధాకారములకు నెట్టవేసి వీరు పబ్బం గడుపుకుంటూ చేస్తున్నారు అధికారులు. మరి నిజంగా వీళ్ళకి చదువు వస్తుందా? చదువు రాదు అధికారులకు. చదువు వస్తుందా అనుకుంటే చట్టాన్ని మరోసారి చదవండి. భారత ప్రభుత్వ చట్టం అమలు చేస్తారా, నక్సలైట్ చట్టాలు అమలు చేస్తారా అనేది అర్థం కావట్లేదు. వీళ్ళు కేవలం చూస్తే దొంగలకు ఈ నక్సలైట్ చట్టాలు అమలు చేసే విధంగా గ్రామ పంచాయతీ ఎంపీఓలు, డిపిఓలు, పంచాయతీ సెక్రటరీలు కనబడుతున్నారు. మరి ప్యాసా యాక్ట్ ప్రకారం అభివృద్ధి చేయవలసిన అధికారులు ఆదివాసుల అంధాకారం నెట్టివేసి వీళ్ళు రకరకాల శాఖ కుంటి శాఖ మాటలు చెప్పి కూడగడుపుతున్నారు. ఈరోజు మల్లూరు గ్రామ పంచాయతీలో జరగవలసిన ప్యాసా యాక్ట్ ప్రకారం జరగవలసిన గ్రామ సభను జరపకుండా అకారణంగా వాయిదా వేసి, ఎలాంటి కారణాలు చెప్పకుండా వాయిదా వేసి తలుపు గ్రామ పంచాయతీ తాళం వేసి వెళ్ళిపోయినారు. వాళ్ళు గ్రామ సభను వాయిదా వేసి వెళ్ళిపోవడం వల్ల మా ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది. ఆదివాసులకు కోసం ప్రవేశపెట్టిన చట్టాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసినట్టయితే ఆదివాసులు అభివృద్ధి చెందుతారు. ఆదివాసుల చట్టాలను తుంగలో తొక్కి మరి ఎవరో పెట్టిన దొంగ మాటలు, లంగ మాటలు, నక్సలైట్ మాటలు, నక్సలైట్ చట్టాలు అమలు చేసే అధికారులు కనబడతాం లేరు. ప్రభుత్వ చట్టాలు ప్యాసా యాక్ట్ను ఖచ్చితంగా అమలు చేసినట్టయితే మా ఆదివాసులు అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి చెందకుండా అడ్డుపడేది ఫస్ట్ పంచాయత్ సెక్రటరీ, ఎంపీఓ, డిపిఓ అడ్డుపడుతున్నారని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ చట్టం కంపల్సరీ అమలు చేయాలి, మాకు తగు న్యాయం జరగాలి, మేము అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.